అధ్యక్ష ఏదైతే మంచినాల నిర్వక సంబంధించి మేము అన్ని రకాల బాధితులమే ఎల్లెంపల్లి ప్రాజెక్టు కట్టి మహాజీపూర్ మండలం నుంచి పన్నెండు గ్రామాలు లక్ష్మీ గ్రామాల నుంచి లక్ష్మీ మండలం నుంచి మూడు గ్రామాలు పదిహేను గ్రామాలు ముంపువారిన పడ్డాయి వాళ్ళ రైతులు రైతు కురులు అయిపోయిన మాకు ఒక నీళ్ళు రాలేదు అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అడగడం జరుగుతుంది అప్పుడు గూడెం లిఫ్ట్ కేసర్ ఇచ్చారు దాని ద్వారా కూడా రెండు టీఎంసీల కానీ ఇక్కడ ఎప్పుడు రాలేదు ఇక పైకి పోతే దండపల్లికి పోతే ఏంటంటే మా బాధితులం కడపకు టే మన కడెం ప్రాజెక్టు తేలేండు మాకు సుఖనీల్ ఉప ముఖ్యమంత్రి గారు పాదయాత్ర చేసినప్పుడు మాట ఇచ్చారు మొత్తం ప్రాంతం మాకు మా క నియోజకవర్గా మిగిలినాయి అరవై ఎకరాలకు అరవై వేల ఎకరాలు మిగిలినాయి ఇంకో రెండు లిఫ్ట్లు అడిగినాం వాటి కొంచెం తొందర చేస్తే అదొకటి రెండు లిఫ్ట్లు ఇస్తే మా మిగతా ఏరియా కూడా అవుతుంది రెండోది ఏంటంటే ఎల్లంపల్లి దారా బాధితుల మేమంటే మళ్ళీ కాళేశ్వరం ద్వారాతో కూడా హయ్యెస్ట్ బాధితుల మేమే కానీ దురదృష్టవశాత్తు పోయిన ప్రభుత్వం ఆ బాధితులను గుర్తించలేదు ఎల్లంపల్లి ద్వారా ముప్ప ప్రాంతాల్లో మంచిరాళ్ళ పట్టణం మునిగిపోయినంత ఎవరు మునిగిపోలే వర్షకాలం అంతే మొగులు దిక్కు చూసే అవుతుంది ఆకాశం దిక్కు చూస్తే ఎప్పుడు వర్షం పడితే ఎప్పుడు మునిగిపోతుంది అనే పరిస్థితి ఉన్నది రెండు వేల ఇరవై రెండుల దాదాపు అరవై శాతం పట్టణం మంచినీళ్ళు ఉన్నది దాదాపు రెండు రోజులు మూడు రోజులు మంచి ఉన్నది ఒక్క ఇల్లు కూడా నీళ్ళకు లేదు అసలు వర్షాకాలం వస్తే మన ఈ కాలేజీ ప్రాజెక్ట్ అయితే మేము మునుగుడే కాళేశ్వర ప్రాజెక్ట్ నీళ్ళు వాడితే మునిగే పరిస్థితుంది కాబట్టి ఖచ్చితంగా దానికి కూడా కరకట్టలకు ఖచ్చితమైన చర్యలు తీసుకొని సాయం ఇరిగేషన్ శాఖ వారి శాంక్షన్ చేయాలని అదే విధంగా మా ఆరా మాత్రనే ఉన్నారు వారికి కూడా చెప్తున్నాం మా దగ్గర బాగా ఫ్లైఓవర్లు ఉన్నాయి ఆ ఫ్లైఓవర్లను ఎక్కడెక్కడ పెండింగ్ ఉన్నాయి గడిచిన ముప్పై సంవత్సరాల నుంచి ఎక్కడక్కడ ఆగిపోయింది ఇంకొక విషయం చెప్పాలి ఇక్కడ మాకు మంత్రికు మున్సిపాలిటీకి పంతొమ్మిది వందల తొంభై ఐదులో బెస్ట్ మున్సిపాలిటీ ఆంధ్రప్రదేశ్లో అవార్డు వచ్చింది రెండు వేల ఒక సంవత్సరంలో కూడా అవార్డు వచ్చింది కానీ ఇవాళ ఆ మంత్రి మున్సిపాలిటీని తీసుకుపోయి ఆల్మోస్ట్ రాష్ట్రంలో లాస్ట్ లాస్ట్ నుంచి ఒకటో రెండు మున్సిపాలిటీకి తీసుకొచ్చింది కాబట్టి దానికి కూడా సరైన న్యాయం చేయాలి ఇంకొకటి సింగరేణి మంత్రి వారు ఇక్కడనే ఉన్నారు ఈ అన్ని మా మంత్రాల నియోజకవర్గం అంతా ముంపులు లేకపోతే ల్యాండ్ ఎక్వేషన్ తప్ప ఇంకోటి ఏం లేదు మాకు శ్రీరాంపూర్ డివిజన్ల నస్పూర్ మున్సిపాలిటీలో మొత్తం ఓసీల బాధ్యతలో ఓసీలు మొత్తం రెండు ఊళ్ళు మొత్తం మునిగిపోయినాయి ఇప్పటివరకు సరైన నష్టపరిహారం కానీ ఆర్ఆర్ ప్యాకేజీ కానీ ముపవాదులకు ఉద్యోగాలు కానీ సరైన న్యాయం జరగలేదు ఇదివరకు అంత లెటర్ల సంస్కృతి ఉన్నది ఎవరు లెటర్లు ఇస్తే వాళ్ళకు ఉద్యోగాలు గడిచిన పది సంవత్సరాలు లెటర్లు ఇచ్చి ఉద్యోగాలు అమ్ముకునే సంస్కృతి ఎక్కడెక్కడో తీసుకొచ్చి చెప్పి ఉద్యోగాలు అమ్ముకునే సంస్కృతి ఉన్నది దాంట్లో ఫస్ట్ ప్రియారిటీ ప్రకారం ల్యాండ్ లూజర్స్కి ఇవ్వాలి వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చి సరైన న్యాయం చేసి ఆర్ఆర్ ప్యాకేజీలకు న్యాయం చేయాలి ఇన్ని జరిగిన తర్వాత లాస్ట్కి ఇంకోటి చెప్తాను ఏదైతే నస్పూర్ నియోజకవర్గం ఇవాళ సింగరేణికి బొగ్గిచ్చే దాంట్లో ఇరవై నాలుగు శాతం మా సీరాంపూర్ డివిజన్ మంచాల నియోగకర్గం నుంచి బొగ్గు వస్తుంది కానీ మా మా మాకు బొగ్గు తప్పింకేం మిగలేదు దుమ్ము తప్పింకేమి మిగలేదు మా పైసలు ఇసుక ఎక్కడెక్కడో పెట్టుకున్నారు మొత్తం కాబట్టి ఖచ్చితంగా వచ్చే రెండు మూడు సంవత్సరాలు మొత్తం మా డబ్బులు మాకు ఇచ్చే తప్పితే మా మున్సిపాలిటీలు కానీ మా బాగుపడది ఖచ్చితంగా చెప్తున్నాను అందులో మాత్రం ఏం కాంప్రమైజ్ లేదు మా నీళ్ళు మాకు కావాలి మా నీళ్ళు మాకు రావాల్సింది ఖచ్చితంగా మమ్మల్ని ముంచేసి రోడ్ల మీద వారేసినారు ఈ పక్క రెండు దిక్కుల ముంచేసినారు మాకు ఇటు ఎల్లంబెళ్ళు ముంచినారు కాలుచుర ముంచు నీళ్ళు లేకపోతే కాడెంకి కడెంక టైలం వాళ్ళని ఎరు కిందికి ఈ రకంగా ఒకప్పుడు మంచి సస్య సామానంగా పుష్టిగా ఉన్న పట్టణాన్ని మొత్తం మంచాలను ఎవరికొక సర్వనా ముప్పై సంవత్సరాల సర్వనాయా చేశాడు కాబట్టి సింగరేణి మాత్రులు అదేవిధంగా ఆరేణి మాత్రులు ఇరిగేషన్ మాత్రం లేరు ముఖ్యమంత్రి గారు చెప్తున్నాను ఖచ్చితంగా మా రావాల్సినవి మాకు రాకపోతే మాత్రం ఇవ్వకుంటే ప్రసక్తే లేదు ఇవాళ అందరూ ఆ చెప్తున్నాం మాకు నీళ్లు రాకుండా నుంచి ఒక్క సుక్క నీళ్ళు కూడా బయటకు కొనించే ప్రసక్తే లేదు మినిస్టర్ అదేవిధంగా ఒక్కొక్క నిమిషం ఒక్క నిమిషం అధ్యక్ష అధ్యక్ష ఇంకొకటి శ్మశానం ఇక అందరం మాట్లాడుతున్న చాలా మంది శ్మశానాల గురించి మా రెండు పట్టణాలు మంచాల పట్టణం లక్షా జనాభా నస్పూర్ పట్టణం దాదాపు తొంభై ఐదు వేల జనాభా ఒక్క శ్మశానం లేదు ఒక్క శ్మశానం లేదు ఇంతవరకు మరి డెబ్బై ఐదు సంవత్సరాలు శ్మశానం లేదు మా కాడ ఆ పరిస్థితి ఉన్నది కాబట్టి ఖచ్చితంగా సింగరేణి మంత్రులు ఇక్కడ మంత్రి గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి సింగరేణి డబ్బులతోటి నస్పూర్ పట్టణంలో ఒక మూడు శ్మశానాలు గట్టిగా చేసిస్తే కొంచెం బాగుపడుతాం అదేవిధంగా ముఖ్యమంత్రి వారు లేరు కాబట్టి వారికి కూడా చెప్తున్నాం ఆరాణి మాత్రం అందరూ చూసుకుని శ్మశానాలు మా మొత్తం రెండు లక్షల జనాభాకు శ్మశానం లేదు ఒక్క శ్మశానం కూడా లేదు లాస్ట్ గోదావరి నుంచి తీసుకుపోయి తగలబెడితే వర్షమైతే దేవుడు తిరగడం పరిస్తున్నది ఖచ్చితంగా ఇవి కూడా చేసి మా మంచిరాల మున్సిపాలిటీ నెంబర్ వాళ్ళు వచ్చేటట్టు ఏ రకమైన